Egg fried రైస్ని ఎప్పుడు ఒకేలాగా ప్రిపేర్ చేస్తున్నారా? అయితే ఈసారి డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. హలో అండి, నమస్తే, welcome to our channel. ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని మూడు కోడిగుడ్లను కొట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్ లేకపోతే ఫోక్తో అయినా బీట్ చేసుకోవచ్చు. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బీట్ చేసుకుంటే బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇది సైడ్లో ఉంచుకొని ఒక పెనం తీసుకోండి. పెనం వద్దు అనుకుంటే ఒక చిన్నది స్టీల్ బౌల్ అయినా తీసుకొని అందులో లైట్గా ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. అందులోకి మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ omlette ఉడికేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల పైన కూడా ఉడికిపోతుంది. ఆమ్లెట్ని తిప్పి కాల్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆమ్లెట్ని తిప్పి వేసేయండి. ఆ వేడికి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత అయినా సరే, వేడిగా ఉన్నప్పుడైనా సరే స్క్వేర్ షేప్లో కట్ చేసి ముక్కలుగా చేసి పెట్టుకోండి. ఈ omlette ముక్కలు మరీ పెద్దవిగా కాకుండా కొంచెం చిన్నగానే కట్ చేసుకోండి. అన్నంలో ఫ్రై చేస్తాం కాబట్టి తినడానికి ఈజీగా ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకోండి. అందులోకే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా చిట్లనివ్వండి. ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇలా పెనములో మధ్యలో కొంచెం ఖాళీ ప్లేస్ చేసుకోండి. అందులోకి మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఆయిల్లో ఒక ట్వంటీ సెకండ్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న omlette ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ omlette ముక్కలకి బాగా పట్టాలి. ఇలా మసాలాలన్నీ బాగా మిక్స్ అయితే మనం వైట్ rice వేసుకుంటాం కదా, అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ముందుగా ఆయిల్లో వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. మీరు ముందు ఆయిల్లో వేసేటప్పుడే వేసుకోండి.
ఇలా ఒక నిమిషం పాటు ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకే ముందుగా ఉడికించుకున్న అన్నంని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యంతో చేసిన అన్నంని వేసుకుంటున్నాను. అలాగే పూర్తిగా చల్లారబెట్టి వేసుకుంటున్నాను. పూర్తిగా అన్నం చల్లారితేనే పలుకులు పలుకులుగా వస్తుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అన్నంలో ఆల్రెడీ ఉప్పు వేసి ఉడికించుకున్నాను. కావాలంటే మీరు కొద్దిగా ఒకసారి rice ని చెక్ చేసి సాల్ట్ తక్కువగా ఉంటే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే omlette పీసులు కూడా వేసాం కదా, చూడ్డానికి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. rice తింటుంటే మధ్య మధ్యలో ఈ omlette పీసులు పంటి కింద తగులుతూ క్రంచీగా, క్రిస్పీగా, కమ్మగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.